వస్త్రములు కప్పుకొని ఉండినను ఆ పడిన కఠోర వేదనను తలంచి దేవుని ప్రసాదముల చేత
కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
సిలువ మీద పరుండబెట్టిన వెనుక
యేసు జీవమును విడిచిన కావలసినది ఏమీయూ లేదు. మీ నిమిత్తము మృతి పొంద.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ.
వారు సమాధిని పెద్ద రాతితో మూసి ఇండ్లకు వెళ్ళిపోయిరి.
ఆమేన్.
మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు దాపు చేరి కొల్వారండి. పాపదోషమీడుని పాప
సహోదరి సహోదరులారా, మన కుటుంబంలో ఎవరైనా చనిపోతే అర్థంతో కూడుకున్నవి, అమూల్యమైనవిగా భావి దాన్ని మనం ప్రేమతో స్వీకరించి జీవితంలో ఆచరణలో పెట్ట ప్రయత్నం చేస్తాము. కుల మత భేదము లేకుండా సర్వుల కోసం సిలువ మీద చనిపోయే ముందు మనమందరము ధ్యానం చేసుకుందాం. అది నా జీవితంలో నేను ఏ విధంగా మాటలు వినే సందర్భంలో మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాం.
క్రీస్తునాథుని ప్రియమైన సహోదరుని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం.
లారా, ఈరోజు ప్రపంచమంతా కూడా గుడ్ ఫ్రైడేని జరుపుకుంటుంది. శుభ శుక్రవారము అంటే యేసు ప్రభు సిలువ మీద చనిపోయిన దినాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాడు యేసు ప్రభు పురవీధుల గుండా, జెరూసలేం పురవీధుల గుండా సిలువను మోసుకొని పోతాడు. అది ఒక అవమానకరమైన మరణము. ఏ పాపం చేయని ఆయనకు అలాంటి అవమానకరమైన బాధ, సిలువ మరణాన్ని ఇవ్వడము ఒక ఊహించని సంఘటన. ఆయనను అవమానపరచాలని ఆ సిలువ మరణాన్ని ఇస్తారు. కానీ ఆయనను దేవుడు మూడవ నాడు సజీవుడుగా లేపుతాడు. దేవుడు ఆయనను మూడవ నాడు సజీవుడుగా, జీవవంతుడుగా లేపిన తర్వాత ప్రపంచమంతా కూడా యేసు ప్రభు తాను చెప్పినట్లు మూడవ నాడు సజీవుడుగా లేచాడనే సంఘటనను దానిని పురస్కరించుకొని అందరూ కూడా పునరుత్థాన పండుగను కొనియాడతారు. ఆ పునరుత్థాన ఫలాలను మా తండ్రి గారైన మహాఘనత వహించిన గాలిబాలి తండ్రి గారు శనివారం అర్ధరాత్రి ఆ పూజను, ఆ ప్రార్థనలు చేసి అందరినీ దీవిస్తారు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను ఆశీర్వదించుదురుగాక.